ఈడ చూస్తున్నారు కదా, మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి లోకేశ్వరం మండలం, కుంటాల మండలంలో ఉన్నటువంటి కొత్త సర్పంచులు అందరూ ఈ విధంగా మన ముధోల్ నియోజకవర్గం ముద్దుబిడ్డ MLA పవార్ రామారావు పటేల్ గారి దగ్గర వెళ్ళి మర్యాదపూర్వకంగా కలిసి అక్కడ సార్ ఆశీస్సులను పొందడం జరిగింది. ఇక సార్ కూడా స్వీట్లు తినిపిస్తూ శాలువతో సన్మానించి, పూలమాలతో సన్మానించి వాళ్ళకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇక శుభాకాంక్షలు తెలిపిన తర్వాత ఏదైతే మన లోకేశ్వరం మండలంలో ఉన్నటువంటి కిష్టాపూర్ సర్పంచ్, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన కనకాపూర్, అబ్దుల్లాపూర్ వివిధ గ్రామాలకు చెందినటువంటి సర్పంచులు, అదేవిధంగా కుంటాల మండలంలో ఉన్నటువంటి సూర్యాపూర్, అదేవిధంగా లింబాబి, బామ్ని తాండాలకు చెందినటువంటి సర్పంచులకు శుభాకాంక్షలు తెలియపరిచి ఈ విధంగా వాళ్ళకు సన్మానించడం జరిగింది. ఇక అంతేకాకుండా ఏదైతే మన కుంటాల మేజర్ గ్రామ పంచాయతీ ఉన్నదో అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ కూడా సన్మానం చేయడం జరిగింది. ఇక అబ్దుల్లాపూర్ నుంచి ఇగో కొన్ని వందల మంది కార్యకర్తలతో భోజన గారు ఈ విధంగా వచ్చి సార్కు అక్కడ మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించడం జరిగింది. ఇక సార్ గారు కూడా మాట్లాడుతూ, ఎవరికి ఆపద వచ్చినా, ఎవరికి సమస్య వచ్చినా నేను అందరికీ అందుబాటులో ఉండి మీ గ్రామాలకు డెవలప్మెంట్ చేస్తానని అక్కడ భరోసా ఇవ్వడం జరిగింది.